హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Doctor Hari, Telangana భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఈ బోర్ పాయింట్ అయితే రీసెంట్ గా నేను సర్వే చేయడం జరిగిందండి. అంటే పద్దెనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈ రైతు పేరు వచ్చేసి కె సుదర్శన్ రెడ్డి గారండి. ఇతని ఊరు వచ్చేసి చిట్యాల, మండల్ చిట్యాల, జిల్లా నల్గొండ జిల్లా అండి. అయితే ఈ రైతుకు ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల భూమి అండి. డీటెయిల్ గా నేను సర్వే చేయడం జరిగింది. ఎనిమిది ఎకరాల్లో నాలుగు పాయింట్ డిటెక్ట్ కావడం జరిగింది. ఈ నాలుగు పాయింట్లలో మొదటి పాయింట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే దాదాపు ఇది రెండు రెండున్నర ఇంచుల వాటర్ వాటర్ తోనైతే సక్సెస్ కావడం జరిగిందండి. ఇదే ల్యాండ్ లో రైతు గతంలో పదిహేను బోర్లు వేసుకుని అప్పుల పాలైన తర్వాత, అంటే ఆయన బాధ తట్టుకోలేక నేను పోయి సర్వే చేయడం జరిగిందండి. పిలిపించుకున్న తర్వాత డీటెయిల్ గా సర్వే చేసిన తర్వాత ఈ రకమైనటువంటి రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో రైతు సోదరులారా, డబ్బులు అయితే వేస్ట్ వృధా చేసుకోకండి. ఒక మంచి జియాలజిస్ట్ ను పిలిపించుకొని ఈ రకమైనటువంటి సర్వే అంటే రిజల్ట్ పొందాలని చెప్పేసి నేను ఒక రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నానండి. ఇలాంటి అంటే ఈ జియాలజిస్టులకు మాత్రమే ఈ రకమైనటువంటి రిజల్ట్ ఇచ్చే ప్రయత్నం జియాలజిస్టులకు మాత్రమే తెలుస్తుందండి. అంటే ఇక్కడ జియాలజికల్ ఫార్మేషన్, ఇక్కడ హైడ్రోజియాలజికల్ ఫార్మేషన్, ఇక్కడ జియోమార్ఫాలజీ కంప్లీట్ స్ట్రక్చర్ అంటే సాయిల్ స్ట్రక్చర్ అంటే కంప్లీట్ జియాలజికల్ స్ట్రక్చర్ అనేది జియాలజిస్టులకు మాత్రమే తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి రిజల్ట్ ఇచ్చే ప్రయత్నం జియాలజిస్టులు మాత్రమే చేస్తారండి. అంటే జియాలజిస్ట్ అనే వాళ్ళు గిన ఈ మధ్య కాలంలో కొందరు జియాలజీ పేరు చెప్పుకొని, అంటే సబ్జెక్టు పేరు చెప్పుకొని సర్వే చేస్తా ఉన్నారండి. మీరు వారి పట్ల జాగ్రత్త ఉండాలని చెప్పేసి నేను రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నానండి. సో thank you అండి.